Hi friends, welcome back to Gopisri channel. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. నేను మీ వాళ్ళు మీకు కాయ ఆవకాయ గురించి చెప్తానండి. దీన్నే గుత్తి మామిడికాయ ఆవకాయ అని కూడా అంటారు. దీన్ని మనం వంకాయలు ఎలా అయితే కట్ చేస్తామో అదే విధంగా మామిడికాయలు కూడా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని దానిలో ఉన్న జీడంతా కూడా తీసేయాలండి. మా అమ్మగారు చూడండి, జీడంతా ఒక స్పూన్ సహాయంతో ఆ లోపల ఉన్న జీడంతా తీస్తున్నారు. ఒక తొక్కు కానీ జీడిముక్క కానీ ఉండకూడదు, ఉంటే ఆవకాయ పాడైపోతుంది. ఇలా స్పూన్ సహాయంతో మొత్తం దానిలో ఉన్న తొక్కంతా కూడా తీసేయాలి. ఈ తీసి ఈ ఆవకాయ కనుక పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇది ఆల్రెడీ నేను షార్ట్స్లో అప్లోడ్ చేశాను. సో ఫుల్ వీడియో అడిగారు, అందుకని పెడుతున్నానండి. ఎవరికైనా కావాలంటే ట్రై చేయండి. ఇది ఎప్పుడో పెట్టిన వీడియో అండి, ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఈ మొత్తం జీడంతా తీసిన తర్వాత దీనికోసం మనం కారాన్ని రెండు మామిడికాయల కోసం పావు కేజీ ఆవుపిండి, పావు కేజీ కారం, పావు కేజీ ఆయిలు, ఒక నూట ఇరవై ఐదు గ్రాములు ఉప్పు, ఒక స్పూన్ పసుపు, అర స్పూన్ మెంతులు ఉంటే చాలు. ఈ మొత్తం కారం అంతా కలుపుకొని సగం కారంలో కొద్దిగా ఆయిల్ వేసి కలుపుకోవాలండి. తర్వాత ఈ మామిడికాయలోని ఈ కారాన్ని అంతా కూడా స్టఫ్ చేయాలి. ఆ స్టఫ్ చేసి మొత్తం ఎక్కడ గ్యాప్ లేకుండా చాలా లోపలికి కారాన్ని కూరాలండి. ఎందుకంటే మనకి పిండి రావడం కోసం, పిండి ఎక్కువగా ఉంటే బాగుంటుందనండి. ఇలా గనక పెట్టుకుని మొత్తం కాయ అంతా కూడా కూరుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది ఏంటంటే మా అమ్మగారు బాగా పెడతారండి ఈ కాయ ఆవకాయని. మా అమ్మగారు ఏంటంటే ఇంకా ఇది అజీర్తికి కూడా మంచి మందులా పనిచేస్తుందంటండి. ఎవరికైనా ఇంట్లో అజీర్తిగా ఉన్నప్పుడు ఈ పిండిని కనుక అన్నంలో కలుపుకొని తింటే అజీర్తి తగ్గుతుందంట. అజీర్తి ఉన్నప్పుడు ఆవకాయ తినడం ఏంటి అని అనుకోకండి, చాలా వర్క్ అవుతుంది. మాకు అందరికీ కూడా వర్క్ అయింది. మీకు ఎవరికైనా కావాలంటే ట్రై చేసి చూడండి. ఈ మొత్తం కారం అంతా కూడా స్టఫ్ చేసుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తామంటే ఒక డబ్బాలోని లేదా ఒక చిన్న జాడీలోని మనం ముందుగా నూనె కలిపిన పిండిని కొద్దిగా వేసుకుని తర్వాత దాంట్లో కొద్దిగా పొడి కారం, అంటే ఆ నూనె కలపకుండా ఉంచుకుంటాం కదండి, ఆ కారం కొద్దిగా జల్లుకొని దానిలో ఏం చేస్తామంటే కొద్దిగా ఆయిల్ వేస్తాము. ఆయిల్ వేసాక మనం ముందుగా కూరి ఉంచుకున్న మామిడికాయల్ని కారంలో కలిపి ఆ రెండిట్లో అవన్నీ కూడా అందులో డబ్బాలో వేసేస్తాం. వేసి పైన కొద్దిగా నూనె కనుక వేసుకుంటే ఇది చాలా బాగుంది. దీన్ని ఇంకా కలపక్కర్లేదండి. మనం ఆవకాయ పెట్టిన రోజు నుంచి ఒక మూడు రోజులు కలిపేసి తర్వాత ఆవకాయ పెట్టిన రోజు నుంచి తొమ్మిది రాత్రులు ఉంచి తర్వాత దీన్ని ఎండలో ఒక్కరోజు ఎండబెడితే సరిపోతుంది. ఇది చాలా అద్భుతంగా టేస్ట్గా ఉంటుందండి. ఎవరికైనా కావాలంటే ట్రై చేయండి. నన్ను అడిగారు కాబట్టి ఫుల్ వీడియో పెట్టానండి. ఎవరికైనా కావాలంటే టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.